కేరళ భగవతి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం, గృహ సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా నూటికి నూరు శాతం చేయబడును. మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువుగారిని సంప్రదించండి. రెండు రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Pandit Ramanachari, cell number nine double one three double eight one zero six two.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేపటి నుండి కుంభరాశి వారికి చాలా ప్రత్యేకమైనదిగా ఉండనుందని తెలుస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటి తరువాత అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. ఇక ఇప్పటి నుంచి మీకు గోల్డెన్ టైం స్టార్ట్ అయింది. యాభై సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న ఈ యోగం కారణంగా ఈ రాశివారు ఆర్థికంగా బలపడతారని, అలాగే మీరు చెప్పింది అందరికీ వేదమని పండితులు చెబుతున్నారు. మరి ఇంతటి విశేషమైన సమయంలో ఈ రాశి వారికి ఏ అంశంలో కలిసొస్తుంది, అలాగే ఏ అంశాలలో జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలతో పాటు ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రానున్న సమయం ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుంచి మీ జీవితంలో ఎన్నో కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో సరికొత్త పరిణామాలు చూస్తారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత డబ్బును, అదృష్టాన్ని సైతం చూస్తారు. ఉద్యోగ, వ్యాపారం, ఆరోగ్యం ఇలా ఎన్నో వ్యవహారాలలో మీరు అనుకున్నది ఖచ్చితంగా వంద శాతం సాధిస్తారు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ యోగ ప్రభావం ఈ రాశి వారి జీవితంపై ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరి జీవితంలో కొత్తగా స్నేహితులు రావచ్చు. అలాగే వీరి మేధోపరమైన కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పనిలో ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పొచ్చే అవకాశం ఉంది. దైవ కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. తల్లి వైపు నుంచి ధనం పొందే అవకాశం ఉంది. చెప్పాలంటే ఈ సమయంలో వీరికి యోగ ప్రభావంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే సంతానానికి సంబంధించి అనేక శుభవార్తలను వింటారు. అనారోగ్య సమస్యలన్నీ తీరుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. ఈ విధంగా వీరికి సమయం మొత్తం శుభంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించటానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం కలిసి వస్తుంది. అలాగే వీరికి సమయంలో వ్యాపారపరంగా ఊహించని రీతిలో ఆకస్మిక ధనలాభం కలిగే యోగం ఉంది. అలాగే విదేశాల్లో వ్యాపార విస్తరణకు వీరు ఎప్పటినుంచో చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి.
వ్యాపారపరంగా మంచి పురోగతి ఉంటుంది. అలాగే వ్యాపారపరంగా కుటుంబ సభ్యుల యొక్క సహకారం వీరికి లభిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఊహించని రీతిలో లాభాలను పొందుతారు. అయితే అగ్రిమెంట్లు చేసే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే వీరికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మంచి అభివృద్ధి ఉంటుంది. సానుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చేతి వృత్తుల వారికి అనేక నూతన అవకాశాలు లభించటంతో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వ్యవసాయదారులకు, కార్మికులకు, చేనేత పరిశ్రమల వారికి ఈ సమయం శ్రమకు తగిన ఫలితాన్ని అందిస్తుంది. వీరికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. అలాగే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందటంతో పాటుగా పై అధికారుల నుంచి, పనిచేసేటటువంటి సంస్థల నుంచి మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఉద్యోగపరంగా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా నూతన విజయాలను సాధించగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పటికీ కుటుంబ పరిస్థితులు సద్దుమణుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా గడుపుతారు. ముఖ్యంగా తల్లిదండ్రులుగా కలిసి విహారయాత్రలు వంటివి చేసే అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రులతో సమయాన్ని గడుపుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. వీరికి వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లోనూ వీరికి తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది. అలాగే సంతానపరంగా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా సంఘంలో మీ సంతానం వలన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో సంతానపరంగా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఆనందం రెట్టింపవుతుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక వీరికి విద్యపరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయంలో మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యపరంగా ఈ సమయంలో ఎన్నో నూతన సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఈ సమయంలో చదువుపై కాస్త ఏకాగ్రతను పెంచుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆశించిన విజయాలను సాధించలేకపోతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించుకుంటారు. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో వీరికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. దీంతో గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. అదేవిధంగా భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయటానికి ప్రయత్నిస్తారు. అలాగే నూతన వాహనాలను, బంగారం ఆభరణాలను, స్థలాలను కొనటానికి ప్రయత్నిస్తారు.
అయితే ఆదాయం ఎంత ఉన్నప్పటికీ ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అవసరం లేని వస్తువులను కొనటం, ఆడంబరాలకు పోవటం వంటివి ఈ సమయంలో అస్సలు చేయరాదు. అలాగే ఏదైనా సంస్థలో డబ్బులను ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవటం, అనుభవజ్ఞుల సలహాలను పాటించటం చాలా మంచిది. అలాగే ముఖ్యంగా మీరు మీకు సంబంధం లేని విషయాలలో తలదూర్చకండి. ఎవరికీ ఉచిత సలహాలు ఇవ్వకండి. మీ దగ్గర లేని వ్యక్తుల గురించి మీరు చెడుగా ఇతరులతో మాట్లాడకండి. ఇలా చేయటం వల్ల మీరు రాబోయే సమయంలో ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో వీరికి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి ఆరోగ్యం కుదుట పడుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. అయితే మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం వీరిపై అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీరు ఖచ్చితంగా తగిన ఆహార నియమాలను పాటించాలి. అలాగే పౌష్టికాహారం తీసుకోవాలి. సమయానికి నిద్రపోవాలి. ప్రతినిత్యం మెడిటేషన్, వ్యాయామం వంటివి చేయాలి. ఈ రాశివారు జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. గురువారం రోజున దత్తాత్రేయుణ్ణి దర్శించుకుని నెయ్యి దీపాన్ని వెలిగించి దత్తాత్రేయ చరిత్రను పారాయణం చేయాలి. అలాగే గురువారం ఉపవాస నియమాన్ని పాటించాలి. అదేవిధంగా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానునికి ప్రతినిత్యం నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అలాగే ప్రతినిత్యం కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం పారాయణం చేయటం ద్వారా జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందుతారు. ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవటం కొరకు పాటించవలసిన పరిహారాలను గురించి చూసుకున్నట్లయితే సోమ శనివారం రోజుల్లో శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. ముఖ్యంగా మంగళవారం నియమాన్ని పాటిస్తూ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకాన్ని చేయించాలి. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకుని తమలపాకుల మాలను, సింధూరాన్ని సమర్పించాలి. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. కాలభైరవ స్వామికి అమావాస్య, అష్టమి తిథుల్లో అభిషేకాన్ని చేయించుకొని కాలభైరవాష్టకాన్ని పఠించాలి. వీలైనప్పుడల్లా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక కార్యక్రమాల్లోనూ పాల్గొనాలి. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. తద్వారా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. జీవితంలో గోల్డెన్ టైం చూస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు.
సో చూశారు కదండి, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత ఏర్పడనున్న యోగంతో ఈ రాశి వారికి అపారమైన లక్ష్మీ కటాక్షం ఏ విధంగా కలగబోతుంది, అలాగే ఈ సమయంలో వీరి జీవితంలో కలిగే మార్పులేంటి, అదేవిధంగా వీరి జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందటం జరుగుతుంది. దానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః.